హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో చేసే పని ఏంటంటే, దేవుడికి పువ్వులు కోసుకోవడానికి వచ్చాను. అలా ఆకుకూరలు కూడా కోసుకోవడానికి వచ్చానండి. ఈరోజు నిన్న కొయ్యలేదు, మందారాలన్నీ ఎండిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా కోసుకుంటూ మన ఆకుకూరలు కోస్తూ చూపిస్తాను. ఏం ఆకుకూర వేద్దామంటే ఈరోజు ఇది కొన్ని ముందుగా పువ్వులు కోస్తున్నాను. శంఖ పుష్పాలండి, బాగున్నాయి. వైట్ కలర్ అండ్ మూడు కలర్లు దానికే వేశాను నేను. ఒక రౌండ్ సర్కిల్ ఎలా ఉంది, బాగుందా? ఇది దోమ తరకు వస్తుంది కదా, అది దానికి సంబంధించిన రౌండ్ రింగ్ అండి. పాడైపోతే నేను దానికి ఒక తాడు చుట్టి కొంచెం లావుగా చేసి దాన్ని అలా పెట్టాను. అది పూస్తే నిండుగా కనిపిస్తుంది. అప్పుడు ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఎక్కువ విత్తనాలు వచ్చేసాయండి, అవన్నీ తీసేయాలి. అలానే చింత చిగురుకి మొత్తం ఇది ఎక్కింది. చింత చిగురు కొయ్యట్లేదు నేను. ఇది కూడా మనకి సమ్మర్లో బాగా పనిచేస్తుంది. పప్పులో వేసుకోవడానికి మొత్తం దూసేసాం అనుకోండి, ఫ్రెష్గా మళ్ళీ లేత చిగురులనే వస్తాయి. దీనికి మాత్రం ఇది పట్టిందండి, బచ్చలి, తీగ బచ్చలి ఉంటుంది కదా, మనం వెయ్యలేదండి. చాలా కుండీల్లో వచ్చేసింది. అన్ని కుండీల్లోని తీసేసి తర్వాత పప్పులో వేద్దాము. కొన్ని మొక్కలు కూడా తీసేద్దామండి. అందులో అన్నిటిలో వేస్తే మొత్తం చుట్టేసి మొక్కలన్నీ పాడైపోతున్నాయి. అందుకని తీగ బచ్చలు వేస్తున్నాను ఈరోజు. మన ఆకుకూరలు కూడా మనం వెయ్యకపోయినా అవి వచ్చినా సరే మన ఆర్గానిక్గానే ఉంటుంది కాబట్టి చూడటానికి కూడా ఆకులన్నీ గ్లాసీగా ఉంటాయండి, మెరుస్తున్నట్టు ఉంటా ఉంటాయి. చూడటానికి పచ్చిదే తినేటట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూస్తూ చూస్తూ పడేయలేము, ఎండబెట్టలేము. అందుకని పప్పులో వేద్దాము. ఎక్కువ ఆకుకూరలు తక్కువే తింటారు ఇంట్లో, కానీ ఈ మధ్యకాలంలో మొదలు పెట్టాను మాత్రం వేయడం. అలానే గులాబీ అండి, ఆ గులాబీ కూడా బాగా చుట్టేసింది, ఫ్లవర్స్ కూడా కనిపించకుండా చుట్టేస్తుంది. ఇది ముందు మెయిన్గా తీసేయాలి. ఈ ఆకులు తీసేసి ఈ మొక్క కూడా తీసేస్తే అప్పుడు కొంచెం హెల్తీగా పెరుగుతుందండి. ఈ సమ్మర్లో అక్కడక్కడ ఉంచి కొంచెం నీడగా ఉంటుంది, రక్షణగా ఉంటుంది అనుకున్నాను కూడా. ఇది తీగ కాబట్టి మొత్తం చుట్టేస్తే మొక్క మెయిన్ మొక్క పాడైపోతుంది. అందుకని ఇందులో ఉన్న ఆకులు కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఆకుకూర అనేది. మీరు కూడా ఈ సమ్మర్లో ఆకుకూరలు వేసుకుంటే మనకి సమ్మర్లో అందరికి కాయగూరలు చాలా కాస్ట్ ఉంటాయి. మన గార్డెన్లో కూడా తక్కువ తక్కువగానే పండుతూ ఉంటాయి కదా సమ్మర్ అన్నప్పుడు. అలాంటప్పుడు ఈ ఆకుకూరలు కానీ ఈ దుంపకూరలు కానీ మనకి సమ్మర్ అంతా మనం కాపాడతాయి అన్నమాట. అందుకని దగ్గరలో చిన్న చిన్న టబ్స్లో మన ఆకుకూరలు వేసుకుంటే మనకి సమ్మర్ అంతా శుభ్రంగా సరిపోతుంది. ఆకుకూర అంటే ఇన్నాళ్ళు పప్పులో ఒకటే వేసేవారు, ఇప్పుడు అలా కాదండి, దాంతో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ వండేస్తున్నారు కాబట్టి ఆకుకూర కూడా ఎవరు వదలట్లేదు అనమాట. మనం కూడా చేసుకుంటే బాగుంటుంది. చూసారా, ఆ బుట్టలోకి వచ్చిన ఆకులు సరిపోతుంది, పప్పులోకే కాబట్టి సరిపోతుంది. అలానే వైట్ మందారాలు, కొన్ని మందారాలు ఉన్నాయి, అవన్నీ కోసేసుకొని చూపిస్తాను.
చూడండి, ఆ బుట్టలో గ్రీన్ కలర్ ఆకుల్లో వైట్ కలర్ ఫ్లవర్స్ కాంబినేషన్ బాగుంది కదా. దాని కింద ఎల్లో కలర్ బుట్ట. ఇప్పుడు కొంచెం గన్నేరు పూలు ఉన్నాయండి, అవి కూడా కోసేద్దాము. ఇవి కూడా గులాబీలాగా చక్కగా బాగా పూస్తుందండి. ఇది కూడా చిన్న టబ్ అనమాట. ఇది మున్సిపాలిటీలో ఇచ్చారు, మన వర్మీ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. అది కుదరట్లేదు అని ఈ టబ్బు నేను మొక్క వేసేసాను. ఈ మొక్క చూడ బలంగా ఎదిగింది, ఎక్కువ పూస్తూ ఉంటుంది. ఇది ర్యాక్ అండి, ముద్ద వేసుకోవాలి. ముద్ద కూడా చాలా బాగుంటుంది. అది గులాబీలానే కనిపిస్తుంది, కాశ్మీర్ గులాబీ ఉంటుంది, అలా ఉంటుంది ముద్ద అయితే. ఇవి ర్యాక్ అండి, బాగా పూస్తున్నాయి. పువ్వుల మొక్కలు ఉంటేనే కదండి గార్డెన్కి అందం. కాకపోతే నా దగ్గర పువ్వుల మొక్కలు అనేవి తక్కువే ఉన్నాయి. అన్నీ పచ్చపచ్చగానే కనిపిస్తున్నాయి. కలర్ఫుల్గా ఉండాలంటే పూల మొక్కలు కూడా ఉండాలి. చామంతులు ఉన్నాయి, అవి ఇప్పుడే మొగ్గలతో ఉన్నాయండి. కానీ నిత్యం పూసే పువ్వుల మొక్కలు వేసుకుంటే చూడటానికి గార్డెన్ బాగుంటుంది. ఈసారి ఇప్పుడు సమ్మర్లో వేసిన బతకవు కాబట్టి ఈ నెల ఆగిన తర్వాత చూడాలి, కొంచెం వేసుకోవాలి. షేడ్ నెట్ అనేది కూడా వేసుకోలేదు కదా మనం. ఇంతకు ముందు అయితే టమాటాల మీద పాత చీరలు వేశాను. ఇప్పుడు కూడా చోటు కనిపిస్తుంది, ఆ పందిరి మీద వెయ్యాలి. అక్కడ టమాటా ఉందన్నమాట. మన టమాటాలు కాపాడి రక్షించాలనుకుంటే మనం ఏదో ఒకటి దానికి చూడాలి కదా. ఒక కాటన్ చీర, ఒక సిల్క్ చీర, ఏదో ఒక రెండు చీరలు వేసేద్దాం ఈ సమ్మర్లో. అది కూడా బాగానే పనిచేస్తుంది షేడ్ నెట్ లాగా. ఇక్కడ బెండ ఉందండి, కొన్ని బెండకాయలు కూడా కా ఉన్నాయి. ఒక్కరోజు వదిలేసామా మన్నాడికి ముదిరిపోతున్నాయండి అవి. ఎందుకన్నారు, బెండను బట్టి కూడా సామెత కూడా వచ్చింది కదా, బెండ ముదిరినా అబ్బాయి ముదిరినా అమ్మాయి ముదిరినా పెళ్ళికి పనికిరారు అన్నట్టు. అలాగా ఈ బెండ గింజలు బాగా పనిచేస్తున్నాయి మనకి. కొన్ని కట్ చేస్తే ఈరోజు పప్పులో వేసామా, రేపు ఏ పులుసో సాంబార్ పెట్టుకోవచ్చు కదా. రేపు కొద్దామంటే ముదిరిపోతాయి అన్నమాట. కొంచెం లేత లేతగా ఉండి కొన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కాకుండా. రెడ్ అండ్ గ్రీన్ రెండు కూడా వేసానండి. రెడ్ అయితే కొన్నాను, గ్రీన్ అయితే మన గార్డెన్లో విత్తనాలు మళ్ళీ వేసాను అనమాట. రెడ్ ఫస్ట్ టైం అండి వేయడం. అవిగోండి ఇవి కట్ చేశాను, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. చూడటానికి రెడ్డే కానీ మనం వండేటప్పుడు గ్రీన్ అయిపోతున్నాయి అవి కూడా. అయిగోండి మనం కట్ చేసినవి అనమాట. కొన్ని పువ్వులు కట్ చేసుకున్నాము, కొన్ని ఆకుకూరలు కట్ చేసుకున్నాము, కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అనేది కట్ చేసాం కదా, బెండకాయలు. అవి సరిపోతాయండి ఈ రోజుకి. మన గార్డెన్ పెట్టుకోవడం వల్ల ఈ బెనిఫిట్ ఏంటంటే ఫ్రెష్గా మనం వండేటప్పుడే కట్ చేసుకుని వండుకుంటే సూపర్గా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది, బాగా మగ్గుతాయి కూడా. ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా వెయ్యాలని. ఈ టేస్ట్ అలవాటు పడితే మీరు బయట ఏమీ కొనరండి, ఇంట్లోయే తింటారు.
అలానే మీరు కూడా చిన్న చిన్న టబ్బులండి ఆకుకూరలు వేయండి, వేస్తారు కదూ. మెంతికూర అలాంటివి వేసుకొని మనం నీడని పెట్టుకుంటే మనకి సమ్మర్ అంతా మనకి ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. మెంతి కూడా చాలా మంచిదండి. ఈ మధ్యకాలంలో అందరూ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి ప్రతి కర్రీస్లోనూ మనం కరివేపాకు ఎలా వేస్తున్నాం అలా మెంతికూర వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా పెంచుతారు కదూ, పెంచండి అమ్మా. పెంచిన తర్వాత ఎలా ఉన్నాయనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.